ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా దోసకాయ చికెన్ చేసుకున్నారంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. Bachelors కూడా ఈజీగా చేసుకునేలాగా సింపుల్ ప్రాసెస్ చూపించబోతూ ఉన్నాను. ముందుగా అయితే హాఫ్ కేజీ చికెన్ తీసుకొని శుభ్రంగా కడిగి ఒక బౌల్లోకి వేసుకున్న తర్వాత అర స్పూన్ పసుపు వేసుకోండి. అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వీటితో పాటు ఒక రెండు స్పూన్ల కారం, ఒక స్పూన్ ఉప్పు వేస్తూ ఉన్నాను. నేను తీసుకున్న చికెన్ క్వాంటిటీని బట్టి కారం ఉప్పు వేస్తూ ఉన్నానండి. మీరు కూడా మీ టేస్ట్కి తగినట్టుగా వేసుకోండి. అలాగే ఒక స్పూను ధనియాల పొడి. ఇవన్నీ కూడా వేసుకున్న తర్వాత ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కొత్తిమీర కూడా వేసుకోవాలి. నేనైతే ఒక దోసకాయ, రెండు టమాటాలు తీసుకున్నాను. అవి కూడా శుభ్రంగా కడిగి ముక్కలు కట్ చేసుకున్న వేసుకున్న తర్వాత చికెన్కి అనేది ఈవెన్గా ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా కూడా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా మసాలాలన్నీ కూడా చికెన్కి పట్టించినట్లయితే టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే మనం ఎక్కువసేపు పక్కన పెట్టడం లేదు, అప్పటికప్పుడు సింపుల్గా చేసేసుకోవచ్చండి. ఇలా కలిపి పక్కకు పెట్టుకున్న తర్వాత స్టవ్ వెలిగించి బాండి పెట్టేసి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ అంతా కూడా కాగిన తర్వాత నేను ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేస్తూ ఉన్నాను. ఒక మూడు ఉల్లిపాయలు తీసుకున్నాను. ఉల్లిపాయలు అనేది ఎక్కువగా తీసుకుంటే గ్రేవీ కూడా చిక్కగా ఉంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. మనం కొబ్బరి కానీ పెరుగు కానీ ఏం వేయడం లేదు కాబట్టి గ్రేవీ అంతా ఈ ఉల్లిపాయలతోనే వస్తుంది. కాబట్టి ఎక్కువగా తీసుకోండి. ఉల్లిపాయలు అంతా కూడా బ్రౌన్ కలర్లోకి వచ్చేలాగా వేయించుకోవాలి. ఇలా అంతా కూడా వేగిన తర్వాత కొంచెం పసుపు వేసుకోండి. పసుపు ఆల్రెడీ మనం కలిపేటప్పుడు చికెన్ ముక్కల్లో వేసాం, కానీ ఇలా పోపులో కూడా కొంచెం పసుపు వేస్తే కలర్ బాగుంటుంది. ఆల్రెడీ కలిపి పెట్టుకున్న చికెన్ ముక్కలు కూడా వేసేసి ఆయిల్ అంతా కూడా ముక్కలకి పట్టేలాగా కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు చికెన్ హై ఫ్లేమ్ పెట్టేసి ఇలా అంతా కూడా కలుపుకోండి. ఈవెన్గా ముక్క అనేది అడుగంటకుండా ఆయిల్లో చక్కగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా అంతా కూడా కలుపుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు కనుక మగ్గించినట్లయితే చికెను అందులో ఉన్న వాటర్ అంతా కూడా వచ్చేస్తుందండి. ఒక ఐదు నిమిషాలు కనుక చూసినట్లయితే చూస్తున్నారు కదా, వాటర్ అంతా కూడా వచ్చేస్తుంది. ఇలా అంతా కూడా ఒకసారి మరొకసారి కలుపుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుకున్నట్లయితే చికెన్ అనేది ఈవెన్గా ఉడికిపోతుంది. మరొక పది నిమిషాలు ఇలా కలుపుకున్న తర్వాత మరొక పది నిమిషాలు మూత పెట్టేసి చికెన్ ఉడికించేసేయండి. ఎంతో సింపుల్గా అప్పటికప్పుడు చేసేసుకోవచ్చండి. Bachelors అయితే చాలా ఈజీగా చేసుకోవచ్చు. అన్నీ కూడా ఒకేసారి కలుపుకొని ఇలా గనక చేసుకున్నట్లయితే ఈజీగా అవుతుంది. మరొక పది నిమిషాలకు చూసినట్లయితే చికెను, దోసకాయ అంతా కూడా ఉడికిపోయింది. చూస్తున్నారు కదా, గ్రేవీ అనేది ఇలా ఓకే అనుకుంటే ఇలాగే దింపేసుకోవచ్చండి. లేదు కొంచెం వాటర్గా ఉండాలి, గ్రేవీగా ఉండాలి అనుకుంటే ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. నేనైతే గ్రేవీ కోసం కొంచెం వాటర్ వేస్తూ ఉన్నాను. వాటర్ వేసాక అంతా కలుపుకొని మరొక ఐదు నిమిషాలు కనుక ఉడికించినట్లయితే ఎంతో టేస్టీ టేస్టీ అయిన చికెన్ దోసకాయ రెడీ అయిపోతుంది. మా చిన్నప్పుడైతే ఎక్కువగా అమ్మ వాళ్ళు దోసకాయ చికెనే చేస్తూ ఉండేవారు. పాతకాలంలో అయితే మన అమ్మమ్మ వాళ్ళ కాలంలో ఎక్కువ మెంబర్స్ ఉండేవారు కదా ఇంట్లో. అప్పుడు చికెన్ తక్కువ దోసకాయలు ఎక్కువగా వేసి వండేవారంట, అందరికీ సరిపోయేలాగా అని చెప్తూ ఉండేవారు. నిజంగా అలానే చేస్తూ ఉంటారు కదండి చాలా వరకు. ఇలా అంతా కూడా ఒకసారి ఉడికిన తర్వాత కొంచెం గరం మసాలా వేసి కలుపుకున్నట్లయితే ఇంకా రెడీ అయిపోతుంది. దించే ముందు కొంచెం కొత్తిమీర వేసుకొని దించేసుకోండి. ఇంతే అండి, సింపుల్గా దోసకాయ చికెన్ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు ఒకవేళ ఎప్పుడు చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. ఇంట్లో వాళ్ళు కూడా ఇష్టంగా తినేస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ యొక్క ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ఇంకా మన ఛానల్లో మరిన్ని వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చూసేయండి.